ఏపీలో ఈ ఉద్యోగులకు ఊహించని షాక్, భారీగా తొలగింపులు. ఒకేసారి నూట నలభై మంది కేజీబీవీ సిబ్బంది తొలగింపు. రెండు వందల పదకొండు ఎంఐఎస్ ఆర్ఏ సిఆర్పీలకు నోటి షోకాజ్ నోటీసులు కూడా జారీ. తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ సమ్మె చేపడుతున్న సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులపై ప్రభుత్వం ఉక్కుపాదం మోపింది. అల్లూరి సీతారామరాజు జిల్లాలోని వివిధ కస్తూర్బా గాంధీ విద్యాలయాల్లో పనిచేస్తున్న నూట నలభై మంది ఉద్యోగులను విధుల నుంచి తప్పించింది. వారి స్థానాల్లో నూతన నియామకాలు చేపట్టేందుకు ఏర్పాట్లు చేస్తుంది. రెండు వందల పదకొండు మంది ఎంఐఎస్ కోఆర్డినేటర్లు, సిఆర్పీలకు కూడా ఉన్నతాధికారులు షోకాజ్ నోటీసులు జారీ చేశారు. సోమవారం నుంచి విధులకు హాజరు కాని పక్షంలో శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని జిల్లా విద్యాశాఖ అధికారి గౌరీశంకర్ ఆదేశాలు జారీ చేసినట్లు కూడా సమాచారం. ఈ విధంగా ఎక్కడికక్కడ ఏ జిల్లా పడితే ఆ జిల్లాలో ఇలా ఉద్యోగులను అయితే తొలగింపులు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా షోకాజ్ నోటీసులు కూడా జారీ చేస్తున్నారు. ఈ విధంగా ప్రభుత్వం ఉద్యోగులను అయితే కట్టడి చేస్తుందా అని చెప్పేసి ఉద్యోగులు అయితే వాపోతున్నారన్నమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.